హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. చేపలు అమ్మే ఆంటీ వచ్చింది. ఎప్పుడు ఈ ఆంటీ కాడే వచ్చినప్పుడు చేపలు తీసుకుంటాము. చేపలు, రొయ్యలు. చూడండి, ఈ చేపలు వచ్చాయి. ఈ చేపలు వంద వంద చెప్పింది ఒక్కో చేప. నేను ఒక చేప తీసుకున్నాను. ఒక చేపను వంద రూపాయలు. రొయ్యలు తీసుకున్నాను ఫ్రెండ్స్. రొయ్యలు పకోడీ చేసుకుందామని. ఈ చేపలు కూడా చేపల ఫ్రై చేసుకుందాం. చేపల ఫ్రై కానీ లేకపోతే ఒక చేపతో పులుసు అయినా చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, మొత్తం క్లీన్ చేసి ఇస్తుంది ఆంటీయే, క్లీన్ చేసి ఇచ్చిద్ది. మా రేణుక బుజ్జి చూడండి, ఆ చేపలకెళ్ళి చూస్తున్నారు. రొయ్యలు చేపలు ఫ్రెష్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎప్పుడు ఈ ఆంటీ కాడ తీసుకుంటాము, బాగానే ఉంటాయి. రొయ్యల వాటికే క్లీన్ చేసింది. చేప నేనే రుద్దుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, ఆ రొయ్యలు వంద రూపాయలు, ఈ చేప వంద, రెండు వందలు అయ్యాయి మొత్తం. చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు ఒలిసి ఇచ్చింది. ఒక చేపే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ చేపని శుభ్రంగా క్లీన్ చేసుకుందాం. ఈ చేప పేరు మామూలు అంట, నాకు తెలీదు. ఈ చేపను క్లీన్ చేసుకొని సాయంత్రం చేపల పులుసు చేస్తాను. ఈ ఒక్క చేపతోనే వంద రూపాయల చేపలు, వంద రూపాయల రొయ్యలను ఈ చేప వంద రూపాయలు అంట ఫ్రెండ్స్. తీసుకున్నాను. ఇది ఇప్పుడు నేను అన్నం కూరలన్నీ వండేసుకున్నాను. ఇప్పుడైతే టైం పది అవుతుంది. ఇదంతా క్లీన్ చేసుకొని నీట్గా ముక్కలు కోసుకొని రొయ్యలు కూడా శుభ్రంగా కడిగి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈ చేప కూడా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. చూడండి ఎన్ని ముక్కలు అయ్యాయో, ఏడు ముక్కలు అయ్యాయి. శుభ్రంగా నీట్గా క్లీన్ చేశాను. ఇంకొంచెం గట్టిగా రుద్దాలంటే రుద్దకూడదంట గట్టిగా, చేప అనేది చిదురైద్దంట. ఇది మామూలు అంట ఈ చేప పేరు, నాకైతే తెలియదు. ముళ్ళు ఉండవంట, ఒకటే ముళ్ళు ఉంటుందంట. అందుకని తీసుకున్నాను. మా పక్కన వాళ్ళు కూడా తీసుకున్నారు, అందుకని నేను కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, చేప శుభ్రంగా నీట్గా క్లీన్ చేశాను. ఈ చేపను తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. చేప ముక్కలు సాయంత్రం వండుకుందాం. ఈ చేప సాయంత్రం వండుకుంటాం కదా ఫ్రెండ్స్, అందుకని ఏం చేద్దామంటే ఫస్ట్ వీటికి ఉప్పు అను పసుపు కారం పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. సాయంత్రం వండుకుంటాను. అప్పటికి చేప ముక్కకి బాగా ఉప్పు కారం అన్నీ పడతాయి. చూడండి, మా బుజ్జి అను రేణుకాదేవి ఇద్దరు వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు పసుపు పట్టుకోకూడదు, పట్టుకో. ఎల్లిపాయ కారం పెట్టుకుందాం. ఎల్లిపాయ కారం అయితే బాగుంటుంది. పట్టుకోమాకు. సాయంత్రం అప్పుడప్పుడు అన్నీ వేసుకుని మసాలాలు చేసుకున్నా ఉప్పు కారం పట్టదు, అందుకని పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం.
చేప తింటవా?
పాప
మా రేణుకాదేవి ముళ్ళు తీసి బాగా ముక్కలు పెడితే తినేది ఫ్రెండ్స్.
అద్దమ్మా.
వద్దా? తిను రేణుకా.
తింటా.
ఈ వంతున మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఈ ఉప్పు కారం అనేది చేపకు పట్టిద్ది. సాయంత్రం మనం ఎమ్మటే వండుకోవచ్చు.
ఏం బాగున్నది?
నువ్వు తినవుగా, నువ్వు చికెన్ తింటావా? నువ్వు పకోడీ తింటావా? రొయ్యల పకోడీ నీకోసం రొయ్యల పకోడీ చేస్తాను. రొయ్యలు కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. రొయ్యలు కూడా ఇంతే కలిపి పెట్టుకుందాం. రొయ్యలు పకోడీ చేద్దాం అనుకుంటున్నాను, రొయ్యల పకోడీ. ఈ చేప ఏమో పులుసు చేసుకుంటాను, చేపల పులుసు సాయంత్రానికి ఒకసారికి. ఆ రొయ్యలేమో పకోడీ చేస్తాను. అసలు రొయ్యల పకోడీ ఇంతవరకు ఎప్పుడు తినలేదు, అందుకని రొయ్యల పకోడీ చేస్తాను. రొయ్యలు కూడా అన్నీ కలిపి పెట్టుకుందాం. ఈ రొయ్యలు చూడండి, వంద రూపాయలు. ఈ రొయ్యలకు కూడా పసుపును ఎల్లిపాయ కారం పెట్టుకుందాం. పసుపు మరింత వేసాను ఫ్రెండ్స్. ఇంకా మిగతా మసాలాలన్నీ సాయంత్రం వేసుకుందాం. ఇప్పుడు ఇంతవరకు ఉప్పు కారం పసుపు ఈ మూడు పడితే చాలు. మిగతా అల్లం వెల్లిపాయ పేస్ట్, గరం మసాలా, నిమ్మకాయ అన్నీ సాయంత్రం చేసేటప్పుడు చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక రెండు మూడు గంటలన్నా మసాలా బాగా పట్టిద్ది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే.
చాలు.
చూడండి, మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం.
ఆరు ఆరు.
ఫస్ట్ టీ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. చూడండి టీ పొడి. టైం అయితే ఆరైంది. చూడండి రొయ్యల పకోడీ చేసుకుందాం. ఇవి మధ్యాహ్నం కలిపి మసాలాలు ఉప్పు కారం పసుపు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలాలు కూడా కలుపుకొని రొయ్యల పకోడీ చేసుకుందాం. ఉప్పు కారం అన్నీ బాగా ఈ రొయ్యలకి పట్టాయి ఫ్రెండ్స్. చూడండి, వీటికి ఉప్పు కారం అన్నీ పట్టించుకున్నాం కాబట్టి ఇప్పుడు చూడండి అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం, ధనియాల పొడి, గరం మసాలా కొంచెం, కొంచెం టేస్టీ సాల్ట్ టేస్ట్ కోసం, ఒక నిమ్మకాయ చూడండి, నిమ్మకాయ ముక్క ఒకటి, కొత్తిమీర కొంచెం, బాగా ఒకసారి కలుపుకుందాం. రొయ్యలకు మాత్రం బాగా మసాలా పట్టింది, ఎందుకంటే నాలుగు గంటలు బాగా మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టాను.
రెండు బాటిల్ నాలుగు
మసాలా కలిపాను. ఇప్పుడు కార్న్ఫ్లవర్ మొక్కజొన్న పిండి కలుపుకుందాం సరిపోను.
ఆయన
రొయ్యలు ఎన్నో లేవు ఫ్రెండ్స్, వంద రూపాయలు. పిండి కూడా ఎక్కువ ఏమి వేయలేదు చూడండి.
అయిపోయింది. అమ్మ దీన్ని
బుజ్జి, ఈ చేపలు కూడా మధ్యాహ్నమే క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు కారం మూడు పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టాం కదా ఫ్రెండ్స్. ఈ చేపలు పులుసు చేయట్లేదు, ఎందుకంటే పొద్దున వండిన తోటకూర ఫ్రై ఉంది. ఆ పిల్లలు స్కూల్లో అన్నం తిని వచ్చారంట, మధ్యాహ్నం అన్నం తినలేదు. ఆ తోటకూర ఫ్రై టమాటా పచ్చడి ఉంది. ఈ చేపలను కూడా ఫ్రై చేసుకుందాం నూనెలోనే, చేపల పకోడీలాగా. ఈ చేపలకు కూడా మసాలా పట్టిద్దాం. చూడండి, కార్న్ ఫ్లోర్ మొక్కజొన్న పిండి కొంచెం కొంచెం ఈ పిండికి సరిపోను కొంచెం సాల్ట్ చూడండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం, ఇందులోనే నిమ్మకాయ చెక్క ఒకటి, కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఈ ఎర్రగా రావాలంటే ఫుడ్ కలర్ అయితే ఎర్రగొస్తాయి ఫ్రెండ్స్, ఫుడ్ కలర్ అలాంటివి ఏమీ వేయట్లేదు.
అమ్మా.
కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందాం. అన్నీ ఈ చేపకి పట్టిద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఆల్రెడీ ఉప్పు కారం పట్టింది కాబట్టి ఈ పైన పై వాటికి ఈ కార్న్ఫ్లోర్ పిండి వాటికి బాగా పట్టిద్దాం చేపలకి. టీ కూడా పాలు పోసాను, పంచదార వేసాను, కాగుతున్నాయి ఫ్రెండ్స్. మా తాత అపార్ట్మెంట్ కాడ నుండి ఇంటికి వచ్చాడు. మా తాత కోసం టీ పెడుతున్నాను.
ఇంకా తోటకూర ఫ్రై ఉంది, మళ్ళీ తోటకూర ఫ్రై ఆగమైపోయింది ఈ నాలుగు ముక్కల కోసం. అందుకని ఇంకెటు ఈ రొయ్యల ఫ్రై రొయ్యల పకోడీ కోసం నూనె పెడతాంగా, ఆ నూనెలోని ఇవి కూడా పకోడీలాగా చేసుకుందాం. టీ కాయ ఫ్రెండ్స్ దింపుకున్నాను, కళాయి పెట్టాను, కళాయి వేడైంది, నూనె పోసుకుందా. చూడండి మా రేణుకాదేవి బుజ్జి కూర్చున్నారు తినటానికి.
హాయ్ పేస్
టీ పోసుకుందా గ్లాసుల్లో,
ఆపై చుట్టి నింగుంటి ఇలాంటి ఇలాంటి
లేదంట అరవకుండా ఉంటారా? అరే మాకండి. నూనె వేడైంది, ఇప్పుడు ఈ పకోడీలు వేసుకుందాం, రొయ్యల పకోడీలు. తర్వాత చేపలు చేసుకుందాం. ఒక్కోటి వేస్తున్నాను చూడండి. అన్నీ ఒకసారి కళాయిలో పడతాయి ఫ్రెండ్స్, ఒకసారి వేసుకుందాం. అయిపోయినాయి అయిపోయినాయి ఫ్రెండ్స్, ఒకసారికే కళాయిలో సరిపోయాయి. చూడండి ఫ్రెండ్స్ ఏగుతున్నాయి, పొయ్యి మంట బాగానే మండుతుంది అన్నది. ఇప్పుడు చూడండి చూద్దాం, రొయ్యల పకోడీ ఏగింది ఫ్రెండ్స్, తీసుకుందాం. చూడండి ఎర్రగా కాలాయి. ఇప్పుడు ఈ చేప ముక్కలు కూడా అంతే చేసుకుందాం చూడండి. చేప ముక్కలు ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్ చూడండి. చేప ముక్కలు ఫ్రై అయ్యాయి ఫ్రెండ్స్ చూడండి, ఎర్రగా ఏగాయి, తీసుకుందాం.
కళాయి దింపుకొని బియ్యం కడిగి పెట్టాను అన్నం వండటానికి. బియ్యం తెపాలు, అన్నం తెపాలు పెట్టుకుందాం. చేప ముక్కలు పకోడీ, రొయ్యల పకోడీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు రొయ్యల పకోడీ ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. ఉప్పు కారం ముందర కలిపి పెట్టడం వల్ల ఈ రొయ్యలకు కూడా ఉప్పు కారం బాగా పట్టింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నువ్వు అన్నం ఉడుకుతుంది ఫ్రెండ్స్, ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు చేప ముక్కలు ఎలా ఉన్నాయో చూద్దాం. చేప ముక్కలు చూడండి ఎంత ఎర్రగా గట్టిగా బాగా వేగాయి. ఒకసారి చేప ముక్క తినేప్పుడు చూద్దాం. మా రేణుక వచ్చింది, రేణుకకు ముక్క. చేపల పకోడీ, ఈ రొయ్యల పకోడీ అయితే టేస్ట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవి బాగా మసాలా కలిపి ఉప్పు కారం పసుపు ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల టేస్ట్ బాగా వచ్చాయి. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి. Bye bye.